Major problem is ambulance only.
Ambulance ಏನೋ ನಮಗೆ ತಕ್ಷಣ ಸಿಕ್ಕಿದ್ರೆ ನಮ್ಮ ಹುಡುಗಿ ಬದುಕತ್ತೆ.
ప్రముఖ బుల్లితెర నటి pavithra jayaram ఆదివారం రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆమె అంత్యక్రియలు సోమవారం కర్ణాటకలోని మాండ్యాలో జరిగాయి. ఈ సందర్భంగా పలువురు సినీ నటులు, బుల్లితెర ప్రముఖులు pavithra అంత్యక్రియలకు హాజరయ్యారు. ఆమెకు తుది వీడ్కోలు పలికారు. pavithra ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. అయితే అక్కడ స్థానికుడు మరియు చంద్రకాంత్ కన్నడ మీడియా ఛానల్తో మాట్లాడుతూ, యాక్సిడెంట్ జరిగిన తరువాత మేము అక్కడికి చేరుకొని అంబులెన్స్ కాల్ చేశాము. మేము ఉన్న దూరానికి హాస్పిటల్కి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కానీ అంబులెన్స్ రావడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల సమయం పట్టింది. యాక్సిడెంట్ జరిగిన ప్రదేశానికి పక్కనున్న గ్రామాలు కూడా పెద్ద దూరం కూడా లేదు. కాల్ చేశాం, అయినా ప్రయోజనం లేకపోయింది. అంబులెన్స్ కనుక కొంచెం ముందు వచ్చి ఉంటే తన ప్రాణాలు కాపాడుకునే వాళ్ళం. ఆమె ఒంటి మీద కూడా పెద్ద గాయాలు కూడా ఏమీ లేవు. కేవలం షాక్ వల్ల శ్వాస ఆగిపోయింది. అయితే అంత్యక్రియల్లో పాల్గొన్న వారిలో pavithra మొదటి భర్త కూడా ఉన్నారు. pavithra మరణంతో మాండ్య గ్రామంలో తన చిన్ననాటి స్నేహితులు, బంధువులు తీవ్ర భావోద్రేకానికి లోనయ్యారు. తన సొంత గ్రామం మాండ్యాలో నిన్న pavithra అంతిమయాత్ర జరిగింది. మొదటి భర్త మరియు కూతురు, కొడుకు, pavithra చెల్లెలు చివరిసారిగా pavithraను చూసుకొని ఎంతో భావోద్రేకంతో చితికి నిప్పు అంటించడం జరిగింది. pavithra మన మధ్య లేకపోయినా తన జ్ఞాపకాలతో మనతో జీవించి ఉంటారని, తన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.